దాదాపు పదమూడేళ్ళు కష్టపడి ఇక్కడ ఒక్కొక్క రాయి పేర్చినట్టు పేర్చి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ కార్యకర్తలకు సైనికులు లెక్క పనిచేసి పార్టీని నిర్మించుకుంటే రాసిపోసిన కుప్ప మీద వచ్చి కూర్చున్నట్టు కడియం శ్రీహరి కూర్చున్నప్పుడు, బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నప్పుడు ఆనాడు గణపురం నియోజకవర్గం మొత్తం కూడా శోక సముద్రంలో మునిగింది. కేసీఆర్ గారు ఎంపీ ఇస్తామని చెప్పేసి ఆ ఎంపీ ఇచ్చే క్రమంలోనే మళ్ళీ కడియం శ్రీహరి గారు బ్లాక్మెయిల్ చేసి, మీరు బిడ్డకి ఎంపీ ఇస్తే నేను పార్టీలో ఉంటా, లేకపోతే నాకు మంత్రి పదవి, నా బిడ్డకు ఎంపీ కాంగ్రెస్ ఇస్తానని నన్ను పిలుస్తున్నారు, నేను అక్కడికి పోతున్నా అని చెప్పేసి కడియం శ్రీహరిని కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారితో మీటింగ్ జరిగినప్పుడు కూడా చెప్తున్నాడు, నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే నాకు మంత్రి పదవి, బిడ్డకు ఎంపీ ఇస్తానని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, అయినా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను, నాకు మరిన్ని పైసలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసి కేటీఆర్ దగ్గర వసూలు చేసే ప్రయత్నం జరిగింది. కడియం శ్రీహరి ఎంత నీచుడో, నికృష్టుడో, నమ్మక ద్రోహియో, చండాలుడో అర్థమవుతా ఉన్నది. ఎస్సీలో ఒక బైండ్ల కులమేనా ఉంది? సామాజిక న్యాయం, మోరల్ వాల్యూస్, నైతికత గురించి ఎప్పుడూ మాట్లాడుతుంటాడు కడియం శ్రీహరి గారు. ఎమ్మెల్యే ఉండి ఎంపీ తీసుకొని, పార్టీ ఫండ్ తీసుకొని ఆఖరికి పరిగెరినట్టు ఇతర నాయకుల దగ్గర కూడా పోయి డబ్బులు అడుక్కొని అవన్నీ మూటగట్టుకొని అటు సైడ్ మళ్ళీ బేరమాడి, కాంగ్రెస్తో బేరమాడి, పదవుల బేరమాడి కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే నిజంగా యావత్ సమాజం ఇవాళ తూ అంటే తూ అనే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ క్రమంలో ఎప్పుడైతే కడియం శ్రీహరి నమ్మక ద్రోహం చేసి తల్లి పాలు తాగుతూ రొమ్ము కోసేసే విధంగా ప్రవర్తించిన తర్వాత కడియం కావ్య ఇప్పటికే ఓడిపోయింది, ప్రజలలో మూడో స్థానంకు చేరుకున్నది. ఆమెకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎంపించిందో కాంగ్రెస్ పార్టీకి తెలియదు. బీఆర్ఎస్ పార్టీలో బ్లాక్మెయిల్ చేసి ఎంపీ టికెట్ తీసుకున్నది. అంత రాజకీయ ఏమంటారు ఆకాంక్ష అయ్యదో బిడ్డదో తెలియదు. అయ్యే జుట్టు బిడ్డ చేతిలో ఉన్నది, అయ్యే జుట్టు బిడ్డ చేతిలో ఉన్నది. త్వరలోనే వివరాలన్నీ చెప్తాను. ఈయన సంపాదించిన డబ్బులు మొత్తం కూడా విదేశాల్లో దాచుకునే క్రమంలో బిడ్డ మొదటి సాక్షిగా ఉంది, అల్లుడు రెండో సాక్షిగా ఉన్నారు. ఎన్నోసార్లు వాళ్ళ ఇంట్లో ఈ రాజకీయ వారసత్వం గురించి గొడవలు జరిగిన మాట వాస్తవం. ఇప్పటికే కడియం శ్రీహరి కులంలో ఒక వివాదము కొనసాగుతున్నది. ఆయన రిజర్వేషన్లకు అర్హుడే కాదని, బిడ్డేమో మతాంతర వివాహం చేసుకొని ఆమె కూడా కులమే కాదని చెప్పేసి ఆమె చర్చ, ఆమె మతం మీద కులం మీద రచ్చ జరుగుతూ ఉంది. కారు గుర్తు మీద గెలిచిన ఆ అహంకారి ఈరోజు మరి పార్టీ మారి జెండా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నైతికత గురించి మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే, మోరల్ వాల్యూస్ ఉండేది ఉంటే ముందుగా నీవు టీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు చెయ్యి చెయ్యి గుర్తు మీద పోటీ చేసి గెలువు, ప్రజలు హర్షిస్తారు.